అందరికీ నమస్కారం అండి. మళ్ళీ కొన్ని ఐటమ్స్ అనేవి Restock చేశాను అనమాట. చాలా మంది అడుగుతున్నారు, అయితే మనకి పెండింగ్ లో ఉండిపోయే ఆర్డర్స్ అనేవి, అందుకని కొన్ని ఐటమ్స్ అనేవి చాలా త్వరగా అనేది Restock చేయడం అనేది. ఇందులో ఏమేమి Restock చేశానో నేను చూపించే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పంచమి Puja నీడ్స్ లో అన్ని రకాల Puja సామాగ్రి అందుబాటులో ఉంటుందండి. ఎవరికైనా ఏ Puja సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. All over India shipping available ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ వాట్సాప్ లో అయితే మనకి ప్లస్ యాడ్ అవుతాయి. అదే మీకు వెబ్సైట్ లో అయితే 500 బిలో అయితే 5% డిస్కౌంట్, అలాగే 500 అబవ్ అయితే ఫ్రీ షిప్పింగ్ తో అనేది వచ్చేస్తుంది. మీరు ఆర్డర్ చేసిన దగ్గర నుండి మీకు 4 to 10 working days అయితే మీకు పడుతుంది. సరే, నేను తెప్పించాను, చూపిస్తాను. ముందుగా ఇవి వచ్చేసి Vettiveru గణపతి అండి. ఇది Vettiveru గణపతి అనేది చాలా మంది అడుగుతున్నారు అనమాట, అందుకని మళ్ళీ Restock అనేది చేశాను. వీటితో పాటు ఇవి వచ్చేసి నెయ్యొత్తులు అండి. నెయ్యొత్తులు కూడా మనకి ఎక్కువగానే వచ్చాయి. ఈ నెయ్యొత్తులు మనం చక్కగా ప్రమిద పట్టుకొని వెళ్ళి మనం, లేదంటే అరటి దొప్ప పట్టుకొని వెళ్ళి మనం ఇది పెట్టి చక్కగా వెలిగించేసుకోవచ్చు అనమాట. అంటే అన్ని పట్టుకెళ్లాల్సిన అవసరం లేకుండా ఉంటుంది, మనం క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. అదే మీరు ఏదైనా పుణ్యక్షేత్రాలకి, గుళ్ళకి, గోపురాలకి, బయట ఊళ్ళకి ఎక్కడికైనా వెళ్ళినా కూడా చక్కగా ఇది పట్టుకెళ్తే మీకు అక్కడ దీపారాధన చేసుకోవడం చాలా బాగుంటుంది. అలాగే మీకు సాటిస్ఫాక్షన్ వస్తుంది అనమాట దీపం వెలిగించినప్పుడు. ఇక తర్వాత వచ్చేసి జవాదు పౌడర్ అండి. ఇది జవాద్ పౌడర్ కూడా తెప్పించాను. ఇక తర్వాత వచ్చేసి ఇవైతే రెండే తెప్పించానండి. ధాన్యం తోరణం ఆల్రెడీ మనకి ఒకటి అనేది బుక్ అయిపోయింది, ఇంకొకటి అనేది పెండింగ్ అయితే ఉంది. రెండు ధాన్యం తోరణాలు అయితే తెప్పించాను. ఇక ఎక్కువగా తీసుకునేది గురువింద గింజలు అండి, తెల్ల గురువింద గింజలు అనమాట. ఇవి కూడా ఎక్కువగా మనకి అడుగుతున్నారు. ఇక దాంతో పాటు తెల్ల ఆవాలు.
ఓపెనింగ్ ఉందా?
ఇది తెల్ల ఆవాలండి. తెల్ల ఆవాలు కూడా మనకి Restock అనేది
ఆపుతా.
మళ్ళీ కొత్తగా Restock చేసిన ఐటమ్స్ మన ఛానల్లో ఎక్కువగా మూవింగ్ అయితే ఈ గణపతి అయితే చాలా అనేది చాలా చాలా అమ్మామండి. ఇప్పటికీ కూడా చాలా మంది అడుగుతున్నారు. మనం చక్కగా ఇలా హ్యాంగ్ చేసుకోవడం, బ్యాక్ సైడ్ ఇలా ఒక చిన్న రోప్ అయితే ఇచ్చేసారు. ఇది మనం ఎక్కడ పెట్టుకోవాలంటే ఇంటి సింహద్వారానికి ముందు పైన పెట్టుకోవచ్చు. అంటే ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి పైన కనబడేటట్టుగా పెట్టుకోవచ్చు, లేదంటే ఇంట్లోకి ఎంటర్ అయిన వెంటనే ఎదురుగా సింహద్వారానికి ఎదురుగా పెట్టుకోవచ్చు. మీరు పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చు. ఎందుకు అంటే వెట్టివేరికి అంత శక్తి ఉందండి, నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంది. దీని గురించి ఫుల్ వీడియో ఆల్రెడీ నేను పెట్టున్నాను, ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. అదండి ఈ రోజు తెచ్చిన ప్రోడక్ట్స్. ఎవరికైనా ఇవే కాకుండా ఇంకా మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే అన్ని Puja సామాగ్రి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అసలు సెలవు. నేను మీ ఉమ్మ.